Welcome to N R K Narrates. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ఉత్తరప్రదేశ్లోని varanasi నుంచి పోటీ చేస్తున్నారు ఎంపీగా. గత రెండుసార్లు ప్రధానమంత్రి అయినప్పుడు మోడీ గారు varanasi నుంచి పోటీ చేసి గెలిచి ప్రధానమంత్రి అయ్యారు. ఈసారి మూడోసారి కూడా ప్రధానమంత్రి కావాలనుకుంటున్న నరేంద్ర మోడీ గారు అక్కడి నుంచే నామినేషన్ వేశారు, పోటీ చేస్తున్నారు. అయితే నామినేషన్ వేసిన తర్వాత కానీ ప్రచారంలో భాగంగా ఉత్తరప్రదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో నరేంద్ర మోడీ గారు ప్రచారం చేస్తున్నప్పుడు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. పదేళ్ళు ప్రధానమంత్రిగా ఉండి భారతదేశానికి పదేళ్ళు భారతదేశాన్ని ప్రధానమంత్రిగా నడిపించిన నరేంద్ర మోడీ గారు ఇంకా ఇంకా ఎలక్షన్లో రామ మందిరాన్నే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. రామ మందిరం చుట్టే తన ప్రసంగాలు, తన ప్రచారం ఉంటుంది. పదేళ్ళు పాటు ఎన్నో చేశాను, ఎన్నో గొప్ప కార్యాలు జరిగించాను, భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాను, విదేశాల్లో భారతదేశం యొక్క కీర్తిని రెపరెపలాడించాను అని చెప్పుకుంటున్న మోడీ గారు ఇవేవి ఇప్పుడు ప్రచారాస్త్రాలు మోడీ గారికి కావు. ఓన్లీ రామ మందిరం, అయోధ్యలో కట్టిన రామ మందిరమే ప్రచారాస్త్రంగా మిగిలిపోయింది. అంటే వాళ్ళు కట్టుకున్నారు, అంటే బీజేపీ కానీ భారతదేశ ప్రభుత్వంతో ఉండి వాళ్ళు కట్టుకున్నారు, రామ మందిరం కట్టుకున్నారు. ఆ రామ మందిరం కట్టుకున్నాము అని గొప్ప చెప్పుకుంటే అది వేరు, ఆ గొప్ప కాదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం పోయి ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రామ మందిరం మళ్ళీ పర్ణశాలకు వెళ్ళిపోతుంది, పాకలోకి వెళ్ళిపోతుంది, మందిరం ఉండదు అని ఒక అసందర్భమైన మాటలు, హిందువులను రెచ్చగొట్టే మాటలు చేస్తున్నారు. మేము ఐదు వందల సంవత్సరాల కలను సాకారం చేశారు అంటున్నారు. అంటే ఇప్పుడు రామ మందిరమే మీ గెలుపుకు ఇదా? అంటే పదేళ్ల పాటు మీరు భారతదేశాన్ని ఏమాత్రం అభివృద్ధి చెంద చెందించలేదా? మీరు చేసిన నిర్ణయాలు ఏవి మంచివి కావా? ఓట్లు అవి పడవా వాటికి? ఇవన్నీ పక్కన పెట్టి మా అంటే కాశ్మీర్ అంటారు, మా అంటే రామ మందిరం అంటారు. ఇవి ప్రచారాస్త్రాలండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను అభి సంక్షేమం చేశాను, అభివృద్ధి చేశాను, ప్రతి ఇంటికి నేను మేలు జరిగించాను. ఒకవేళ మీ ఇంటికి మేలు జరగకపోతే నాకు ఓటు వేయొద్దు, మీ ఇంటికి మేలు జరిగిందని మీరు భావిస్తే నాకు ఓటేయండి అని దమ్ముగా ధైర్యంగా ఓట్లు అడిగారు.
మీరు ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు మీరెందుకు అలా అడగలేకపోతున్నారు? ఎందుకు రామ మందిరాన్ని క్రియేట్ చేస్తున్నారు? మంచిదే, రామ మందిరాన్ని కట్టారు, ఐదు వందల సంవత్సరాల కలను సాకారం చేశారు. అంటే ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడగటానికి ఇదొక ఇది ప్రచారాస్త్రమా? పైపెచ్చు రాహుల్ గాంధీ గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఎందుకు తిడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ వచ్చినా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వచ్చినా రామ మందిరం ఉండదు, పర్ణశాలకు వెళ్ళిపోతాడు, రాముడు అంటే ఎందుకు అంత వాళ్ళకంత ద్వేషము అంటున్నారు. ఇది ఎక్కడిదండి? ఇది ఎక్కడి సంస్కృతి? ఇది రెచ్చగొట్టినట్టు కాదా? అంటే హిందువుల ఓట్ల మీద మళ్ళీ ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు అనేక అర్థం. అలా మీలో మీలో భయము రేకెత్తించిందా? పైపెచ్చు ఏమంటున్నారు, రామ మందిరము మేము కట్టాము, రామ మందిరం ఐదు వందల సంవత్సరాల కలను సాకారం చేసి అంటున్నారు. నిజానికి బాబ్రీ మసీదు కూల్చినప్పుడు అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మౌనంగా ఉండలేదా? మీకు సహాయం చేయలేదా? ఏ యాక్షన్ తీసుకోకుండా మౌనంగా ఉండబట్టే కదా ఎల్కే అద్వానీ నేతృత్వంలోని చాలా మంది వెళ్ళి బాబ్రీ మసీదును కూల్చబట్టారు, కూలగొట్టారు. అప్పటి ఆ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి మౌనం వల్లనే కదా మీరు దాన్ని చేయగలిగారు. ప్రతిగా ఈ మధ్యనే కదా పివి నరసింహారావు గారికి భారతరత్న ఇచ్చి సత్కరించారు. ఇదంతా ఎవరికి తెలియదు, ఇదంతా చరిత్రే కదా, చాలా మంది చెప్పుకుంటున్న చరిత్రే కదా. మీరు రామ మందిరం చుట్టే మీ మీ ఓట్లు, మీ ఎలక్షన్స్ మీ ఎలక్షన్స్ అంటూ తిరిగితే ఎలానండి? పదేళ్ల పాటు మీరు ఎన్నో కార్యాలు జరిగించారు, డిమానిటైజ్ చేశారు, చాలా కార్యాలు జరిగించారు, విదేశీ సంస్కృతి తీసుకొచ్చారు, ఇలా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు, గవర్నమెంట్ సంస్థలను అమ్మేశారు, ఇలా చాలా చేశారు. వీటన్నిటిని మీరు ఎందుకు ప్రచారాస్త్రాలుగా ఉపయోగించుకోలేకపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు గతంలో. టెర్రరిస్ట్ అన్నారు, దేశద్రోహి అన్నారు, ఒక హంతకుడు, నరహంతకుడు అన్నారు, భార్యను పరి ఏలని వాడు దేశాన్ని ఏం పరిపాలిస్తాడు అన్నాడు. చాలా విధంగా చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ ఆయనతో పొత్తు పెట్టుకున్నారు. అంటే మీరు చాలా మంది హృదయాల్లో ఒక ఒక మంచి స్థాయిలో ఉన్నారు. ఇలాంటి చర్యల వల్ల, ఇప్పుడు ఈ రామ మందిరం కానీ ఇలాంటి కొన్ని చర్యల వల్ల మీరు దిగజారిపోతున్నారు, మీరు దిగజారిపోతున్నారు. ఓట్లు అడగడానికి రామ మందిరమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే అంతకంటే దిగజారిన తనం ఇంకొకటి ఉండదు. మీ అభివృద్ధి ఏమైపోయింది? పది సంవత్సరాలు మీ యొక్క పరిపాలన ఏమైపోయింది? మీరు చేసిన గొప్ప కార్యాలు ఏమైపోయినాయి? రామ మందిరమే చుట్టే తిరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు. గొప్ప మందిరం కట్టారు, గొప్పగా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు, అంతవరకు ఓకే. కానీ దాని చుట్టే దాన్ని బేస్ చేసుకొని మీరు ఓట్లు అడుగుతాను, నేను గెలుస్తాను, మరొకసారి ప్రధానమంత్రి అవుతారనుకుంటే అంతకంటే దిగజారుడు ఇంకొకటి ఉండదు అనేది నా భావన. ఇప్పటికైనా మీరు మీరు చేసిన అభివృద్ధి, మీరు గత పది సంవత్సరాలు మీరు చేసుకొచ్చిన మంచి రిఫార్మ్స్, ప్రజలు చేసిన మేళ్లు, పేదవారికి చేసిన మరి గొప్ప కార్యాలు, లేకపోతే పథకాలు ఏమనుంటే వాటి చెప్పుకోండి. కానీ రామ మందిరాన్ని మాత్రం దయచేసి విడిచిపెట్టండి. పైపెచ్చు కాంగ్రెస్ పార్టీని రామ మందిరం పేట దూషించబాకండి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తీసుకెళ్లి చెత్త కుప్పలు వేస్తాడు, రామ మందిరం రాముడు అంటే వాళ్ళకి వ్యతిరేకం, ఇలాంటి మాటలు మాట్లాడబాకండి. మీలాంటి వ్యక్తుల నుంచి ఇలాంటి మాటలు వినడం అనేది శోచనీయంగా ఉంది. ఎందుకంటే మీరు అభివృద్ధి అంటారు, చాలా ఒక రిలవెంట్గా మాట్లాడతారు, కానీ ఇప్పుడు గత కొన్ని రోజులుగా మాట్లాడుతున్నవి ఇర్రిలవెంట్గా ఉన్నాయి. మీలో ఏదో ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేసినట్టుగా ఉన్నాయి. ఇప్పటికైనా మీరు మారమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thanks for watching. God bless you.